క్రికెట్లో ప్రతి ప్లేయర్కు ఒక బ్యాడ్ డే ఉంటుంది. ఇలాంటి పరిస్థితే ఆ యువ పేసర్కు ఎదురైంది. ఐపీఎల్ 2023 సీజన్లో Rinku Singh కొట్టిన 5 సిక్సర్లు ఎవ్వరూ మర్చిపోలేరు. చివరి ఓవర్లో విజయానికి 29 రన్స్ చేయాల్సి ఉండగా బంతిని అందుకున్న యష్ దయాల్కు ఆ రాత్రి కాళరాత్రిగానే మిగిలింది. Rinku Singh విధ్వంసానికి ఏకంగా 5 సిక్సర్లు సమర్పించుకున్నాడు. ఫలితంగా తీవ్ర విమర్శలకు గురయ్యాడు. మానసికంగానూ కృంగిపోయాడు. కానీ కొద్ది రోజుల్లోనే మళ్లీ కోలుకుని నార్మల్ అయ్యాడు. 2024 సీజన్లో ఆర్సీబీ తరపున అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. అంతేకాదు, ఇక్కడి నుంచి కాన్ఫిడెన్స్ పెరిగిన యష్ దేశవాళీ క్రికెట్లోనూ తన ఫామ్ కొనసాగించాడు. బౌలింగ్లో వేరియేషన్స్ చూపించి ఫలితాలు అందుకున్నాడు. 24 మ్యాచ్లలో 76 వికెట్లు పడగొట్టాడు. తాజాగా దులీప్ ట్రోఫీలో అదిరిపోయే బౌలింగ్తో సెలెక్టర్లను ఆకట్టుకున్న ఈ యూపీ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ తొలిసారి జాతీయ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. Rinku Singh దెబ్బకు కెరీర్ ముగిసిందనుకుంటే మళ్లీ పట్టుదలతో తన సత్తా నిరూపించుకున్న యష్ ఏడాది తర్వాత టీమిండియాలోకి వచ్చేశాడు. బంగ్లాదేశ్తో సిరీస్లో ఇదే ఫామ్ కొనసాగిస్తే పేస్ విభాగంలో భారత్కు మరో ఆప్షన్ దొరికినట్టే.